బీజేపీ చూసుకుంటే జీరో పాయింట్ వన్ పర్సెంట్ శాతం కూడా ఓట్ షేర్ లేని బీజేపీ ఆంధ్రాలో ఒక స్థానంలో గెలుపొందడం జరిగింది. ఇక ఆ విధంగా మనం చూసుకుంటే వైఎస్ఆర్ సిపి సిపిని కూటమి క్లీన్ స్వీప్ చేసినట్టు మనకు క్లియర్ గా కనిపిస్తోంది. ఇక్కడ ఇప్పటి వరకు ఒక్క గెలుపు కూడా ఖరారు కాలేదు. కనీసం అధినేత ఆ జగన్ గెలుపుపై కూడా ఎటువంటి క్లారిటీ లేదు. అయితే ఆయన ఆధిక్యంలో కొనసాగుతున్నప్పటికీ ఇప్పటి వరకు గెలుపుపై ఎలాంటి క్లారిటీ లేని పరిస్థితి. అయితే జగన్ ఆ ఓటమి ఇంత ఘోరంగా అవుతుందని ఎవరైనా ఊహించారా అంటే ఆ ప్రజలు ఊహించారో లేదో పక్కన పెడితే అధికారంలో అంటే జగన్ కి ఈ విషయం తెలుసా, జగన్ ఈ విధంగా ఓడిపోతారని, ఇంత ఘోరంగా ఓడిపోతారని జగన్ కి తెలుసా అంటే మనం కొన్ని విషయాలు ఎనలైజ్ చేసుకుంటే జగన్ కి అయితే కొంతవరకు తెలుసనే మనం చెప్పొచ్చు. అయితే ఇంత ఘోర ఓటమి ఆయన ఎందుకు చవి చూశారు, ఇంత ఘోర ఓటమికి కారణాలు ఏంటో ఒక్కసారి మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ మనం చూసుకుంటే ఆ జగన్ కి ఈ ఎన్నికల ముందు ఎలక్షన్ ఆ ఎలక్షన్ మనకి రాకముందే మనకి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగడం మనకు తెలుసు. ఆ టైంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు భారీగా పడ్డం మనం చూసాం. ఆ ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ తన ప్రభంజనం చూపించడం చూసాం. బట్ అప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కవర్ చేసుకునే ప్రయత్నమే చేసింది. అప్పుడు కూడా మీడియా ముందుకొచ్చి ఈ ఓట్లన్నీ మాకు సంబంధించినవి కాదు, మేము సంక్షేమ పథకాలు ఇస్తుంది పేదలకి, పేదల ఓట్లన్నీ మాకు సంబంధించిన అవుతాయి కానీ ఉద్యోగస్తుల ఓట్లన్నీ మాకు సంబంధించినవి కాదు, కాబట్టి ఈ ఓటమిని మేము ఓటమిగా చూడమని చూడమని చెప్పడం జరిగింది. అయితే ఆ టైంలోనే ఆ జగన్ ఆ కొంచెం దృష్టి పెట్టి పార్టీలో ఇంత వ్యతిరేకత ఉందా, అసలు ఈ వ్యతిరేకత ఎందుకు వచ్చింది, ఎందుకు ఉద్యోగస్తులు ఇంత వ్యతిరేకత ఉంది ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేసి వారి కోరికలేంటో వారి డిమాండ్స్ ఏంటో తెలుసుకొని పరిష్కరించే దిశగా అడుగులు వేసుంటే ఈ రోజు జగన్ ఓటమి ఇంత ఘోరంగా ఉండేది కాదని చెప్పి విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ విధంగా ఆల్రెడీ ఒక హింట్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వచ్చినప్పటికీ జగన్ దాన్ని నిర్లక్ష్యంగా వ్యవహరించారని చెప్పడం కంటే అంటే ఇది ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ గా దారితీసింది. ఆ అందుకనే మనకి why not one seventy five నినాదం కూడా అందుకే వచ్చింది. ఇది ఓవర్ కాన్ఫిడెంట్ గా వెళ్లడంతోనే ఆ నూట యాభై ఒక్క స్థానాల్లో మొదటిసారి గెలిచినప్పుడు ఇప్పుడు నూట డెబ్బై ఐదు ఎందుకు కాదు అని జగన్ ఆ ఒక సవాల్ విసిరినప్పుడు ఆ నూట డెబ్బై ఐదు తెచ్చుకోవడానికి ఏం చేయాలి, ఏం చేస్తే ప్రజలు ఓటేస్తారు అన్న విషయంలో కొంచెం వైసీపీ వైఎస్ఆర్సీపీ తడబడిందని చెప్పాలి. ఎందుకంటే కేవలం సంక్షేమం సంక్షేమం దిశగా అడుగులు వేస్తే ప్రజలు సాటిస్ఫై అవుతారా అంటే ఖచ్చితంగా అవ్వలేదని రిజల్ట్స్ మనకి చెబుతున్నాయి. అలాగే జగన్ మహిళా ఓటర్లు మా వెంట ఉన్నారు, రూరల్ ఓటర్లు మా వెంట ఉన్నారు అని చెప్పినప్పుడు ఇప్పటి వరకు మూడు గంటల సమయం అవుతుంది, ఇప్పటిదాకా ఒక్క గెలుపు కూడా సాధ్యపడడానికి సాధ్యం కాలేదు అంటే రూరల్ ఓటర్లు కానీ మహిళా ఓటర్లు కానీ ఎవ్వరూ కూడా జగన్ ప్రభుత్వం వైపు మొగ్గు చూపలేదనే చెప్పాలి. ఇంకా అది కాకుండా ఇప్పటి వరకు ఆ టీడీపీలో గెలిచిన వారైతే గాని జనసేనలో గెలిచిన వారైతే గాని అత్యధిక మెజారిటీతో గెలవడం జరుగుతోంది. అరవై వేలు, అరవై ఐదు వేలు, యాభై ఐదు వేల మెజారిటీతో గెలవడం జరుగుతోంది. ఏ ఒక్కరూ కూడా ఎడ్జ్లో ఆ గెలిచింది లేదు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది అంటే సంపూర్ణంగా ప్రభుత్వానికి వ్యతిరేకత ఉంది. ఏ కొన్ని ఓట్లో మరికొన్ని ఓట్లో అని చెప్పలేని పరిస్థితి. ఇక సంక్షేమం గురించి మాట్లాడుకుందాం. జగన్ ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఆ మనకి ప్రచారాలలో కానీ ఎక్కువగా సంక్షేమం దిశగా మేము నైన్టీ నైన్ పర్సెంట్ చేశాము, మా మేనిఫెస్టో దిశగా నైన్టీ నైన్ పర్సెంట్ చేసాము, ఇంతకుముందు ఏ సీఎం చేయలేదు, తర్వాత ఏ సీఎం చెయ్యబోడు అన్న విధంగా వారికి వారు చెప్పుకోవడం జరిగింది. అయితే జగన్ ఆ కరెక్ట్ గా ఎలక్షన్స్ ముందు కూడా ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో జగన్ ఒక ప్రచార సభలో చెప్పిన సందర్భం మనం చూసుకుంటే, బటన్ నొక్కి నా పని నేను చూసి చేశాను, సో ఈవీఎం లో నా నా గుర్తుపై బటన్ నొక్కి మీ పని మీరు చేయండి అని చెప్పారు. అంటే జగన్ కి తెలిసింది ఓన్లీ సంక్షేమమైన, బటన్ నొక్కి అకౌంట్ లో డబ్బులు వేస్తే ప్రజలు ఓట్లు వేస్తారు అని ఆయన అంత ప్రగాఢంగా నమ్మారని క్లియర్ గా అర్థమవుతోంది. అంటే ఈ ఈ నెలకి వచ్చిన అంటే ఒక ఐదు వేలు పదివేలకు ఆశపడి ప్రజలు ఓట్లేస్తే ఆ ఒక టైంకి ఆ రాష్ట్రం అప్పుల పాలు అయిపోతుందని, అదే ఆ మనకి సంపద సృష్టించినప్పుడు లేదంటే జాబ్స్ క్రియేట్ చేసినప్పుడు ఖచ్చితంగా మనం రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందని ప్రతి ఒక్క ఓటర్కి తెలుసు. ఎందుకంటే ఇప్పుడు ఓటర్లు అంతా అంటే ఆ ఎంత నిరాక్ష నిరక్షరాస్యంగా ఉన్నప్పటికీ అంటే ఇవన్నీ చాలా మినిమం థింగ్స్ ఆలోచిస్తున్నారు. సో అందుకే జగన్ ఈ ఓటమికి ఈ బటన్ నొక్కే కార్యక్రమం అనేది కూడా ఒక పెద్ద మైనస్ గానే మనం చెప్పొచ్చు. బటన్ నొక్కి వాళ్ళకు డబ్బులు ఇచ్చినంత మాత్రాన ఓట్లు పడవు అని మరొకసారి రుజువైంది. సంక్షేమం అవసరమే గాని అవసరానికి మించి సంక్షేమం చేయడం వల్ల ఈ విధంగా చతికిల పడ్డం తప్ప ఎటువంటి ప్రయోజనము లేదని చెప్పి మరొకసారి ప్రజలు తమ ఓట్ల ద్వారా రుజువు చేశారు. జగన్ కి క్లియర్ కట్ గా చూపించారు ప్రజలకి ఏం కావాలి, నిజానికి ఏపీకి ఏం కావాలి, ఏపీ ప్రభుత్వానికి ఏ ఏపీ ప్రభుత్వం ఆ ఏపీ రాష్ట్రానికి ఏం చేస్తే వాళ్ళు గెలిపిస్తారు అన్న విషయం మరొకసారి తేటతెల్లమైంది. ఇది జగన్ కి గుణపాఠమనే కాదు, చెప్పాలంటే రాబోయే గవర్నమెంట్ ఏదైతే ఉందో కూటమి నుంచి వచ్చే ఆ సీఎం చంద్రబాబు సీఎం చంద్రబాబు నాయుడు ఒకవేళ అయితే సీఎం చంద్రబాబు కూడా కనువిప్పు చేశారు ప్రజలు. వారికి ఏం కావాలి, మాకు అభివృద్ధి కావాలి, మాకు జాబ్స్ కావాలి, మాకు ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కావాలి, అంటే ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ కావాలి, మాకు ఈ నెలకు వచ్చే నెలకు ఒక సంవత్సరానికో కావాల్సిన సొల్యూషన్ అయితే కాదు అని చెప్పి రాబోయే గవర్నమెంట్ కి వార్నింగ్ ఇచ్చారు. అలాగే వెళ్ళిపోతున్న గవర్నమెంట్ కి బుద్ధి చెప్పడం కూడా జరిగింది. ఈ విధంగా మనం చూడొచ్చు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ యాక్ట్ అనేది సెంట్రల్ కి సంబంధించినప్పటికీ దీని గురించి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూటమి నేతలు ఎవరైతే నెగిటివ్ ప్రచారం చేశారో ఈ నెగిటివ్ ప్రచారం చేసినప్పుడు వైఎస్ఆర్సీపీ ఏ సందర్భంలోనూ ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏంటి, ఎందుకు చేస్తున్నారు, దీనివల్ల ప్రయోజనాలేంటి, దీనివల్ల ఆ, నిష్ప్రయోజనాలు ఏంటి, అసలు ఇది చేస్తే నిజంగానే ప్రభుత్వం ప్రజల భూములను లాక్కుంటుందా, ఈ ఒక్క విషయంలోని ఆ ఏ ఒక్క నేత సరైన క్లారిటీ ఇవ్వలేదు. మాట్లాడారు, మాట్లాడలేదని చెప్పలేదు, కానీ సరైన క్లారిటీ ఇచ్చుంటే కూడా కొంత ప్రభుత్వ వ్యతిరేక ఓటు తగ్గుండే పరిస్థితి ఉండేది. సో ఆ ఆ వ్యతిరేకత land titling act last one month లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల కూడా వైఎస్ఆర్సీపీకి ఒక పెద్ద దెబ్బ తగిలిందని మనం చెప్పొచ్చు. ఇక క్యాడర్ ని సరిగ్గా చూసుకోకపోవడం. మనం చూసుకుంటే ఆ జగన్ జైలు జీవితం గడిపినప్పటి నుంచి, జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు, జగన్ అధికారంలో ఉన్నప్పుడు గత పదేళ్లుగా మనం చూసుకుంటే క్యాడర్ మొత్తం జగన్ తో ఉంది, ఎంతో కష్టపడ్డారని చెప్పాలి. ఎందుకంటే జగన్ జైల్లో ఉన్నప్పుడు అయితే గాని, తర్వాత జగన్ బయటకు వచ్చే సమయంలో అయితే గాని క్యాడర్ మొత్తం జగన్ కోసం చాలా పనిచేసింది. అది అంతా ఎవరు స్వప్రయోజనాల గురించి చేశారని మనం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఎవరిని కదిలించినా జగన్ మీద ఉన్న ప్రేమతో మేము చేస్తున్నామనే చెప్ చెప్పడం జరిగింది. అలాగే ఈ రిజల్ట్స్ ముందు కూడా అంటే మనం చూసుకుంటే చాలా మంది తమ ఆశాభావంలో ఈసారి మాకు నూట నూట యాభై ఒకటి వచ్చినా రాకపోయినా కనీసం ఎడ్జిలో అయినా వైఎస్ఆర్సీపీ గెలవాలి, ఎందుకంటే ఇది కూడా మా జగన్ మీద ఉన్న ప్రేమతో మేము చెప్తున్నామని చెప్పి చాలా మంది ఆ కార్యకర్తలు చెప్పిన పరిస్థితి మనం చూసాం. అండ్ అలా వర్క్ చేసిన వాళ్ళకు కూడా ఒక సమయంలో అంటే వాళ్ళకి కావాల్సిన, ఇప్పుడు అంత కష్టపడి పనిచేసినప్పుడు వాళ్ళు ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు. సో అది ఇవ్వాల్సి వచ్చినప్పుడు కూడా జగన్ అంటే మిగతా పార్టీల్లో కార్యకర్తల్లాగా నేను చెయ్యను, నా కార్యకర్తలకి మీకు నచ్చితే ఉండండి లేకపోతే వెళ్ళిపోండి అన్న ధోరణిలో ప్రవర్తించడం జరిగింది. అయినప్పటికీ కూడా జగన్ క్యాడర్ ఏమాత్రం చెక్కు చెదరకుండా జగన్ తో పాటు పనిచేయడం జరిగింది. సో ఇలాంటి చిన్న చిన్న విషయాలు అంటే లోకల్లో ఉన్న ఆ ఎమ్మెల్యేస్ కు ఆ సరైన ఆ రైట్స్ ఇవ్వకపోవడం, అంటే వాళ్ళని ఒక డమ్మీస్ గా చూపించడం, ఇవన్నీ కూడా కూడా జగన్ కి ఖచ్చితంగా వ్యతిరేకమయ్యాయి. అదే కాకుండా ఒక నియంత పాలన మనం చూడొచ్చు. అంటే జగన్ ఒక ఒకళ్ళ సలహా తీసుకోరు, ఆయన ఓన్ డెసిషన్స్ మీదే మొత్తం గవర్నమెంట్ నడుస్తుంది అని చెప్పడం జరుగుతది. అయితే జగన్ ఒకరు సలహా తీసుకున్నా తీసుకోకపోయినా తన చుట్టూ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఐఏఎస్లు ఉంటారో లేదంటే తనకు సలహాదారులు ఉంటారో వాళ్ళనైనా అంటే ఒక జెన్యున్ ఒక రివ్యూ ఇచ్చే వాళ్ళని పెట్టుకుని ఉంటే బాగుండేది. ఎందుకంటే ఈ ఫైవ్ ఇయర్స్ లో ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆ అసలు రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉంది, రాష్ట్రంలో ప్రజల మైండ్ సెట్ ఏంటి, అంటే ఇప్పుడు ప్రజెంట్ ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళకి ఏం కావాలి అనే విషయాలు జగన్ కి చేరవేసే చేయడం చేరవేసే దానిలో ఒక లోపం కనిపిస్తోంది మనకి. దానివల్లే జగన్ అంటే ప్రజల నాడిని పట్టుకోలేకపోయారు. వారికి ఏం కావాలో ఆలోచించకుండా కేవలం డబ్బుతోనే అన్ని పనులు జరిగిపోతాయన్న క్రమంలో ఈ బటన్ నొక్కే కార్యక్రమం ద్వారా ఇంకొంచెం ఒక వ్యతిరేకతను మూటగట్టుకున్నారనే చెప్పాలి. ఇది కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సి వైఎస్ఆర్సీపీ ఓటమికి ఒక ప్రధాన కారణంగా చెప్పొచ్చు. క్యాడర్ ని సరిగ్గా చూసుకోకపోవడం, లేదంటే క్యాడర్ చెప్పే విషయాలను అర్థం చేసుకోలేకపోవడం, ఈ అన్ని విషయాలు కూడా వైఎస్ఆర్సీపీ ఈ రోజు ఇంత ఘోరంగా ఓడిపోవడానికి ఒక కారణంగా మనం చెప్పొచ్చు. అలాగే మద్యం మద్యపాన నిషేధం అన్నారు, దశల వారీగా మద్యపాన నిషేధం అన్నారు, ఇవన్నీ మంచిదే. కానీ ఎందుకు ఆ లోకల్ బ్రాండ్స్ ని తీసుకొచ్చి పెట్టారో తెలీదు. అవి తాగడం వల్ల ఎంతో మంది ఆరోగ్య సమస్యలతో చనిపోవడం జరిగింది. అలాగే మహిళలకు అనేక సంక్షేమ పథకాలు పెట్టి వారి చేతుల్లో డబ్బు పెట్టి ఇప్పుడు ఎవరికైతే మద్యపానం అలవాటు ఉందో వాళ్ళందరూ ఈ కల్తీ మద్యం తాగడం వల్ల లేదంటే ఈ లోకల్ బ్రాండ్స్ తాగడం వల్ల ఎంతో మంది తమ ఆరోగ్యం పాడు చేసుకోవడం, ఇదంతా కూడా ఒక మైనస్ అయింది. ఎందుకంటే చాలా మంది మద్యం తాగే అలవాటు ఉంటుంది, వారందరూ కూడా ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటుగానే ఆ మార్పు చెందారని చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు ఇంకొక విషయం మనం చూసుకుంటే ఒక కుటుంబం నుంచి ఓటు పడేటప్పుడు ఏ భార్య భర్తకు వ్యతిరేకంగా ఓటు వేయడానికి అవకాశం ఉండదు, ఖచ్చితంగా డిస్కస్ చేస్తారు. అల్టిమేట్ గా భర్త ఎవరికి ఓటు వేయమని చెప్తే వేసే పరిస్థితి, ఎవరో కొంతమంది ఆ వేస్తామని చెప్పి పోలింగ్ బూత్కి వెళ్ళి వారి డెసిషన్ వారు తీసుకోవచ్చు. కానీ చాలా వరకు మనం చూసుకుంటే ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఇంట్లో డిస్కస్ చేసుకొని ఓటు వేయడం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితిలో ఆడవాళ్ళందరికీ మేము బాగా చూసుకున్నాం, మంచి సంక్షేమ పథకాలు ఇచ్చాము, అయితే మగవారికి ఈ విధంగా ఆ మద్యం ద్వారా కానీ ఇంకేదైనా కానీ వారికి అంటే కొంత అసంతృప్తి ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కూడా మద్యం విషయంలో కూడా చాలా వ్యతిరేకత ఉంది, మనం చూసాం. చాలా రకాలుగా ప్రజలు స్పందించారు మద్యం విషయంలో. అంటే ఈ ఈ అంటే మానుకోలేని వాళ్ళు ఆ కల్తీ మద్యాన్నే తాగి ఆరోగ్యం మీదకు తెచ్చుకొని అనేక మంది చనిపోవడం కూడా మనం చూసాం. సో ఇదంతా కూడా జగన్ ఓటమికి ఒక కారణం అని చెప్పొచ్చు. ఇక అభివృద్ధి లోపం, ఇది మెయిన్ మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఎంత సంక్షేమం ఇచ్చినప్పటికీ అభివృద్ధి సంక్షేమం రెండు ఒక జో రెండు జోడెద్దుల్లాగా కలిసి వెళ్ళినప్పుడే ఒక రాష్ట్రం సంక్షేమ పదంలో ముందుకెళ్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే అభివృద్ధిలో ఖచ్చితంగా మనకి లోపం కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే జగన్ ఆ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మేనిఫెస్టో ప్రకటించినప్పుడు కూడా ఏ ఒక్కసారి కూడా అభివృద్ధిలో ఈసారి నేను ఆ ఫోకస్ చేస్తాను, లాస్ట్ టైం అంతా సంక్షేమం ఇచ్చాను కదా, ఈసారి నేను పూర్తిగా అభివృద్ధి మీద ఫోకస్ చేస్తాను అని ఒక్క మాట చెప్పుంటే ప్రజలు ఖచ్చితంగా నమ్ముండేవారేమో. కానీ ఆయన ఆ తన మేనిఫెస్టోకి సంబంధించి అభివృద్ధి గురించి ఎటువంటి చిన్న మాట కూడా చెప్పింది లేదు. సంక్షేమ పథకాలే కొనసాగిస్తానని చెప్పడం, ఏ విధంగా ఇవన్నీ ఈ ఐదు సంవత్సరాలు బాగా చూసుకున్నాను ఆ విధంగానే చూసుకుంటాను అని చెప్పడం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మైనస్ అవుతాయి. ఎందుకంటే ప్రజలు ఎదురు చూశారు అభివృద్ధికి సంబంధించి, లేదంటే కొన్ని కంపెనీస్ ని తీసుకొస్తామని, ఉద్యోగ నోటిఫికేషన్స్ ఇస్తామని, ఇవన్నీ వాటిలో ఒక్క మాట జగన్ నోటి నుంచి వచ్చున్నా ఓకే, లాస్ట్ టైం కరోనా వచ్చింది, ఒక టూ త్రీ ఇయర్స్ వేస్ట్ అయిపోయాయి, బట్ ఈసారి అలా జరగదు, ఈసారి అభివృద్ధి మీద మనం ఫోకస్ చేద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్దాం అని జగన్ చెప్పుండుంటే చాలా బాగుండేది. సో అది కూడా ఒక మైనస్ గా మనం చెప్పొచ్చు. ఇక అభ్యర్థుల మార్పు విషయానికి వస్తే మనం చూసుకుంటే తెలంగాణలో అభ్యర్థుల మార్పు ఆ ఒక్కరిని కూడా చేయకుండా కేసీఆర్ ఏ విధంగా బ్లైండ్ గా ముందుకెళ్లి చతికిల పడ్డారో దాన్ని చూసి జాగ్రత్త పడిన జగన్ అభ్యర్థుల మార్పు విషయంలో ఆ జాగ్రత్త పడినప్పటికీ ఏ అభ్యర్థులను మారిస్తే మంచిదో ఏ అభ్యర్థుల్ని మార్చకపోతే మంచిదో అన్న విషయంలో కొంత కన్ఫ్యూజ్ అయ్యారు, కొంత మొండి వైఖరి అవలంబించారనే చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నగరి రోజా సీట్, అక్కడ అంతర్గత పోరు ఉంది అని తెలుసు. నగరిలో రోజాకి సీట్ ఇస్తే అక్కడ వైసీపీ వాళ్ళే సపోర్ట్ చేయమని చెప్పారు. అయినప్పటికీ నగరిలో రోజాకి సీట్ ఖరారం చేయడం జరిగింది, ఆమె ఓడిపోతోంది. ఇంకా అంబటి రాంబాబుకి ఆ సీట్ ఇవ్వద్దని చాలా మంది చెప్పడం జరిగింది, బట్ అంబటి రాంబాబుకి ఇవ్వడం జరిగింది, ఆయన కూడా ఓడిపోవడం జరుగుతోంది. ఈ విధంగా కొంతమంది అభ్యర్థులకి సీటు ఇవ్వద్దు అని చెప్పి సొంత క్యాడర్ వాళ్ళే చెప్పినప్పటికీ జగన్ ఒంటెద్దు పోకడ వల్ల ఈ రోజు వైఎస్ఆర్సీపీ ఇప్పటికీ ఈ టైంకి కూడా ఒక్క స్థానంలో కూడా గెలవలేని పరిస్థితి. ఇది ఎంత ఘోర పరాజయం అంటే ఇంతకు ముందెప్పుడు ఎరగని పరాజయం ఇప్పటి వరకు అయితే. ఇక ముందు చూడాలి మనకి ఏమైనా జరుగుతుందేమో, అద్భుతం జరిగితే గానీ పది సీట్లు కూడా వచ్చే పరిస్థితి మనకు కనిపించడం లేదు. ఇక ఆ విధంగా ఒక అభ్యర్థిని ఇంకొక అభ్యర్థి ఇంకొక ప్లేస్ లో నిలబెట్టడం, ఇంకొక అంటే ఒక ప్లేస్ లో ఒక అభ్యర్థికి వ్యతిరేకత ఉంటే ఆ అభ్యర్థిని తీసుకెళ్లి వేరే ప్లేస్ లో నిలబెట్టడం, అలాగే ఇంకో అభ్యర్థికి అక్కడ వ్యతిరేకత ఉంటే ఆ అభ్యర్థిని తీసుకొచ్చి ఇక్కడ వ్యతిరేకత ఉన్న అభ్యర్థికి ఎక్కడైనా వ్యతిరేకత ఉంటుంది. ఇక్కడ ఈ నియోజకవర్గం అభివృద్ధి చేయని వాడు ఆ నియోజకవర్గం కూడా అభివృద్ధి చేయడు. ఈ నియోజకవర్గంలో బ్యాడ్ నేమ్ తెచ్చుకునేవాడు ఆ నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా బ్యాడ్ నేమ్ ఉంటుంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఇది అంతా ఒక దేశం కాదు, ఇక్కడ జరిగేది పక్క పక్క నియోజకవర్గానికి తెలియని పరిస్థితి కాదు. కానీ ఏంటంటే సీట్ల సర్దుబాటు విషయంలో ఎవరిని ఆ బాధ పెట్టకూడదు, లేదంటే అందరినీ సాటిస్ఫై చేయాలి, ఈ కోణంలో ఆలోచించి సొంత ప్రయోజనాలకి ఆలోచించి జగన్ కొంత కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది కూడా అంటే దీనికి జగన్ కి ఎవరైతే ఆ కొన్ని సర్వేలు చేయించుకున్నారు ఆయన ఎలక్షన్స్ ముందు, ఎవరికి సీట్ ఇస్తే బాగుంటది, ఎవరికి సీట్ ఇవ్వకపోతే బాగుంటది అని, ఈ సర్వే రిజల్ట్స్ కూడా జగన్ కి ఇచ్చే వాళ్ళు కరెక్ట్ రిజల్ట్స్ ఇవ్వలేదనే చెప్పాలి. అది కూడా ఒక మైనస్, అది కూడా ఒక ఆ ఇప్పుడు ఓటమికి ఒక ప్రధాన కారణంగా మనం చెప్పొచ్చు. ఒక అభ్యర్థిని ఒక స్థాన చలనం చేసినంత మాత్రాన ఇక్కడ ఓడిపోయే అభ్యర్థి అక్కడ గెలిచే అవకాశం ఉండదు. ఇక్కడ ఇక్కడ చెల్లని రూపాయి ఇంకో దగ్గర కూడా చెల్లదు అన్న చిన్న లాజిక్ ని జగన్ మిస్ అయ్యారు కాబట్టి ఇది ఓడిపోవడానికి ఇది ఒక ప్రధాన కారణం అని మనం చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా కుటుంబ కలహాలు, అంటే ఇంట గెలిచి రచ్చ గెలిచాలంటారు. అయితే ఇంటి ఇంట్లో ఉన్న చెల్లికే తను ఆ ఒక పదవి ఇవ్వలేకపోయారు అనే ఒక అపవాదు మూటగట్టుకోవడం జరిగింది. దానికి సరైన ఎక్స్ప్లెనేషన్ కూడా జగన్ ఇవ్వలేని పరిస్థితి మనం కొన్ని ఇంటర్వ్యూస్ లో మనం చూడడం జరిగింది. అంటే ఆ నెపోటిజం అంటారు, సొంత చెల్లికి సీటు ఇవ్వడంలో నెపోటిజం ఏముందో అర్థం కాని పరిస్థితి. మరి ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? వైఎస్ చంద్ర రాజశేఖర రెడ్డి తనయుడిగా ఆయనది నెపోటిజం అయినప్పుడు వైఎస్ షర్మిలది నెపోటిజం అయినంత మాత్రాన ఆ ప్రజలు ఎందుకు దాన్ని వ్యతిరేకిస్తారు? సో ఆయన ఇచ్చిన ఏ ఎక్స్ప్లెనేషన్ కూడా రీజనబుల్ గా లేదు. సో ఇది కూడా ప్రజలు గమనిస్తారు, ప్రజలు ఎవరు అంత తెలివి తక్కువగా లేరు. సో ఆడవాళ్ళ విషయంలో ఆయన బయట ఆడవాళ్ళకి ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టి నా అక్క చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలు అని చెప్పినప్పుడు తన ఇంట్లో ఉన్న ఇద్దరు చెల్లెమ్మలను పక్కన పెట్టడం, పక్క పార్టీకి వెళ్ళిపోయినా పట్టించుకోకుండా ఉండటం, ఇదంతా కూడా ఖచ్చితంగా జగన్ కి ఇది మైనస్ అవుతుంది. షర్మిల కూడా ఒక పెద్ద మైనస్ అనే చెప్పాలి. ఈ రోజు రాయలసీమలో జగన్ అంత చిత్తుగా జగన్ ప్రభుత్వం ఓడిపోవడానికి మొత్తం యాభై రెండు స్థానాల్లో దాదాపు నలభై ఎనిమిది స్థానాల్లో ఆ మనకి చూసుకుంటే కూటమి ఆ అధికా అధికారం చేపట్టడానికి లేదంటే మెజారిటీలో ఉండడానికి ప్రధాన కారణం షర్మిల అనే చెప్పొచ్చు. షర్మిల వేవ్ ఖచ్చితంగా, షర్మిల ఏదైతే జగన్ మీద తిరుగుబాటు బావుట ఎగరవేసిందో అది ఖచ్చితంగా ప్రజలు నమ్మారు. ఆ విధంగా జగన్ కు బుద్ధి చెప్పారనే చెప్పొచ్చు. ఆ విధంగా తన ఫ్యామిలీలోనే అలాగే ఎలక్షన్స్ కి ముందు రోజు విజయమ్మ యుఎస్ నుంచి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది, షర్మిలమ్మను సపోర్ట్ చేయండి అని చెప్పి. ఇది కూడా ఖచ్చితంగా ప్రజలు నమ్మారనే చెప్పాలి. ఒకవైపు చెల్లి, తల్లి తన నుంచి దూరం అయిపోయినప్పుడు జగన్ అక్కడ కూడా రియలైజ్ అవ్వలేదు. ఆ ఆ రియలైజేషన్ లేకపోవడం వల్లే ఈ రోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది. కనీసం ఒక మంచి మంచి ప్రతిపక్ష హోదా కూడా రాని పరిస్థితి మనకు కనిపిస్తోంది. ప్రతిపక్ష హోదాకి పద్దెనిమిది సీట్లు వస్తే చాలన్న పరిస్థితిలో ఇప్పటికి మెజారిటీయే పన్నెండు స్థానాల్లో ఉందంటే అందులో ఎన్ని గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. సో కనీసం ప్రతిపక్ష హోదా కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో ఈ రోజు జగన్ ఉన్నారు. గత ఎలక్షన్స్ లో క్లీన్ స్వీప్ చేసిన నూట యాభై ఒక్క స్థానాలు కట్టబెట్టారు ప్రజలు. అలాంటిది కనీసం వంద స్థానాలు నిలుపుకోలేని ఆ పరిస్థితిలో ఆ విధంగా దిగజారిపోయింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. అంటే దీన్ని బట్టి ప్రజ ఎంత వ్యతిరేకత ఉంది, సంపూర్ణ వ్యతిరేకత మనం గమనించవచ్చు. సంపూర్ణ వ్యతిరేకత ఉంది కాబట్టే గెలిచిన వాళ్ళకి అంతంత మెజారిటీస్ వస్తున్నాయి. ఆ అంటే వీరికి పూర్తిగా బొటాబొటి ఓట్లతో కనీసం అంటే కేవలం వారి క్యాడర్ మాత్రమే ఓట్లేసిన పరిస్థితి మనకి క్లియర్ గా కనిపిస్తోంది. ఇంకా ప్రభుత్వ లోపాలు మనం ఒకసారి చూసుకుంటే ఆ తెలుసుకోలేకపోవడం, అంటే ప్రభుత్వంలో ఏవైతే లోపాలు జరిగాయి, సంక్షేమం ప్రజలు సాటిస్ఫై అవుతున్నారా, సంక్షేమంతో ప్రజలు హ్యాపీగా ఉన్నారా, లేదంటే ప్రజలకు ఏం కావాలి, ఏం కావాలో చాలా మంది చెబుతూ ఉన్నారు. అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళైతే గాని, ఇతర పార్టీల వారైతే గాని మీడియా ద్వారా ప్రజలకు ఇది కావాలి, ప్రజలకు ఉద్యోగాలు కావాలి, మనకి నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, మనకి క్యాపిటల్ కావాలి, మన క్యాపిటల్ లేకుండా ఉన్నాం. గత రెండు రోజుల క్రితం మనకి హైదరాబాద్ క్యాపిటల్ ఎండ్ అయిపోయింది ఆంధ్రప్రదేశ్ కి. సో ఇప్పుడు క్యాపిటల్ లేని ఒక రాష్ట్రంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఉంది. అలాంటి పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు అంటే ఖచ్చితంగా మనం జగన్ జగన్ కి ఆ అధికారాన్ని కట్టబెట్టాక జగన్ కి ఛాన్స్ ఉంది ఒక ప్రాంతానికి క్యాపిటల్ గా ప్రకటించి దాన్ని డెవలప్ చేయడానికి కొంత అనుకూల పరిస్థితి అయితే ఉంది కరోనా వచ్చినప్పటికీ. కానీ ఒక ప్రాంతాన్ని ఆ క్యాపిటల్ గా చెప్పలేని పరిస్థితి, మూడు ప్రాంతాలను చెప్పిన పరిస్థితి, ఏ ఒక్క ప్రాంతాన్ని డెవలప్ చేయలేని పరిస్థితి. ఆ విధంగా తను ఒక అసమర్థ సీఎం గా మిగిలిపోయారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కేవలం నేను డబ్బులిచ్చి ప్రజల నోర్లు ముయిద్దామని చెప్పి జగన్ అనుకున్నప్పటికీ అది సాధ్యపడలేదనే చెప్పాలి. ఇక ఐప్యాక్ టీం, ఇది ఒక పెద్ద మైనస్ అనే మనం చెప్పొచ్చు. అంటే ఐప్యాక్ టీం ఏదైతే కల్లుబుర్లి కబుర్లు చెప్పారో ఆ ప్రతి ఒక్కటి జగన్ నమ్మారని మనకి క్లియర్ గా అర్థమవుతుంది. అక్కడి నుంచి వచ్చిందే ఈ why not one seventy five నినాదం. ఎందుకంటే ఎవరితో సర్వే చేయించుకుంటున్నారు అంటే ఈ ఐప్యాక్ టీం. ఈ ఐప్యాక్ టీంలో ఎప్పుడైతే ప్రశాంత్ కిషోర్ గతంలో ఉన్నప్పుడు పక్కా ప్రణాళికతో ఎక్కడ ఏ వ్యూహం రచిస్తే, అంటే కనీసం నవరత్నాలు కూడా ప్రశాంత్ కిషోర్ చెప్పినవే, ఇలాంటి మనం పథకాలు ప్రవేశపెట్టినప్పుడు ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా గెలుస్తామని ఒకప్పుడు ప్రశాంత్ కిషోర్ చెప్తే, ప్రశాంత్ కిషోర్ ఆధ్వర్యంలోనే జగన్ నూట యాభై ఒక్క స్థానాల్లో ఆంధ్రప్రదేశ్ లో గెలవడం జరిగింది. అయితే అలాంటి ప్రశాంత్ కిషోర్ బయటకు వెళ్ళిపోయాక జగన్ ఖచ్చితంగా ఓడిపోతారు, కేవలం సంక్షేమం మాత్రమే ఆ ఓట్లను కురిపించదు అని చెప్పి ప్రశాంత్ కిషోర్ చెప్పినప్పటికీ అందరూ వైఎస్ఆర్సీపీ వాళ్ళు మూకుమ్మడిగా అతన్ని వ్యతిరేకించడం, ప్రశాంత్ కిషోర్ మీద దుమ్మెత్తిపోయడం, ప్రశాంత్ కిషోర్ ఎటువంటి సర్వేలు చేయలేదని చెప్పడం, తన అనుభవంతో చెప్పిన ఒకే విషయాన్ని ఒక్కసారి జగన్ తీసుకుంటే, అంటే లాస్ట్ టైం గెలిపించిన వ్యక్తే ఈ రోజు ఇలా చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా జగన్ ఆలోచించి ఉండి ఒక జెన్యూన్ రిపోర్ట్స్ ఇచ్చే వాళ్ళని పెట్టుకుంటే ఈ ఐప్యాక్ టీంలోనే అసలు జెన్యూన్ రిపోర్ట్స్ వస్తున్నాయా లేదా, జగన్ ఇంటర్నల్ గా సర్వే చేయించుకొని వారు చెప్తుంది నిజమా కదంటే ఈ చుట్టూ ఉన్న వాళ్ళంతా జగన్ ని మెప్పించడానికి, జగన్ ని కాంప్రమైజ్ చేయడానికి, జగన్ ని సాటిస్ఫై చేయడానికి ప్రయత్నించారు తప్ప ఒక జెన్యూన్ రిపోర్ట్ ఇవ్వలేదన్నమాట. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం లోపాలు ఉన్నాయి, రాష్ట్రం ఎటువంటి పరిస్థితిలో ఉంది, ఏ ఒక్కటి కూడా జగన్ వరకు వెళ్ళలేని పరిస్థితి. అలాగే జగన్ జగన్ ప్రజల్లోకి వెళ్ళని పరిస్థితి. అదే జగన్ ప్రజల్లోకి వెళ్ళున్న ఈ విషయాలన్నీ తెలిసేవి. కానీ తన చుట్టూ ఒక బౌండరీ వేసుకొని ఎవరిని తన దగ్గరికి రానివ్వకుండా కేవలం తన చుట్టూ ఒక లిమిటెడ్ మెంబర్స్ ని పెట్టుకొని వారు చెప్పిన మాటలే జగన్ వినడం వల్ల ఈ రోజు ఇంత ఘోరంగా వైఎస్ఆర్సీపీ పరాజయం పాలవ్వడానికి ఒక ప్రధాన రీజన్ గా మనం చెప్పొచ్చు. అయితే జగన్ ఇంత ఘోరంగా ఓడిపోయారు గనక మళ్ళీ పుంజుకోవడం కష్టమా అంటే చాలా మంది మనం చూస్తున్నాం, ఇక నుంచి ఇంకా సర్దుకోవడమే వైఎస్ఆర్సీపీకి, ఇంకా సమస్య లేదు, మళ్ళీ పుంజుకునే సమస్య లేదు, ఇలాంటి చాలా కామెంట్స్ మనం వింటున్నాం. అయితే ఖచ్చితంగా మనం చెప్పొచ్చు జగన్ పుంజుకోవడానికి చాలా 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 అవకాశాలు ఉన్నాయని మనం చెప్పాలి. ఎందుకంటే దానికి ఎగ్జాంపుల్ గతంలో మనం ఆ టీడీపీ చూసుకుంటే కేవలం ఇరవై మూడు స్థానాల్లో గెలుపొందింది. ఇరవై మూడు స్థానాలు కూడా చాలా తక్కువ. కానీ అలాంటప్పుడు కూడా చంద్రబాబు ఇప్పుడు వయసు గురించి మాట్లాడడం అసందర్భం అయినప్పటికీ ఆ వయసులో కూడా ఆయన గివప్ చేయకుండా ఖచ్చితంగా మళ్ళీ తన క్యాడర్ని కానీ ఆ తన చుట్టూ ఉన్న తన తనకి సంబంధించిన వ్యక్తులను కానీ తనతో కలుపుకొని పోవడం, ప్రజల్లోకి వెళ్ళడం, ఆ జగన్ ఏదైతే ప్రభుత్వ వ్యతిరేకత ఓటు ఉందో దాన్ని గ్రాప్ చేసుకోవడంలో hundred and ten percent success అయ్యారనే చెప్పాలి. చంద్రబాబుని జైల్లో పెట్టినప్పటికీ కూడా ఆ టైంలో పవన్ కళ్యాణ్ వెళ్ళడం, వాళ్ళు కూటమిగా ఏర్పడడం, తర్వాత బీజేపీతో కూటమి కోసం ఎంతగానో పాకులాడారు. చాలా మంది విమర్శలు చేశారు, ఎందుకు బీజేపీతో కూటమి కోసం ఇంత పాకులాడుతున్నారు అని. అయినప్పటికీ అప్పుడు కూడా గివప్ చేయకుండా పవన్ కళ్యాణ్ ద్వారా బీజేపీతో కూటమి కట్టడం, మొత్తం ఈ ముగ్గురు కూటమి కట్టి ప్రభుత్వాన్ని ఏ విధంగా దించాలి, ప్రభుత్వ వ్యతిరేకత ఏ విధంగా ఉంది తెలుసుకొని దాని మీద ఎనాలిసిస్ చేసి ఇంకా ప్రభుత్వం ఏ ఏ విషయాలు చేయలేదు అనేది ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటూ ఒక నినాదాన్ని పట్టుకొని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, ప్రతి ఒక్క విషయాన్ని ప్రభుత్వం అసమర్థతను లేదంటే ప్రభుత్వం ఏదైతే విషయాలను ఆ ప్రజలకి చేరువ కాకుండా చేసిందో ఆ ప్రతి ఒక్క విషయాన్ని ప్రజల్లో ఆ వ్యతిరేకత రప్పించడంలో మాత్రం ఖచ్చితంగా కూటమి సక్సెస్ అయిందని చెప్పాలి. ఆ విధంగా సక్సెస్ అయి ఈ రోజు ప్రభంజనం సృష్టించిందనే చెప్పాలి. ఎందుకంటే ఈ రిజల్ట్స్ వైఎస్ఆర్సీపీకే షాక్ కాదు, నిజం చెప్పాలంటే కూటమికి కూడా షాక్. అంటే మేము చేసిన ప్రచారాలు, మేము చెప్పిన ఆ ఫ్యాక్ట్స్ అయితే కానీ what ever ఏదైనా సరే ఇంత ప్రభావం చూపించాయా ప్రజల్లో, ప్రజలు ఇంతగా నమ్మారా మమ్మల్ని? సో ఈ విధంగా మాకు, ఎందుకంటే మనం సర్వేలు గమనించుకోవచ్చు, exit polls, so called exit polls వచ్చినప్పుడు కూడా చాలా మంది కూటమి గెలిచినా లేదంటే వైఎస్ఆర్సీపీ గెలిచినా ఎడ్జ్ లో గెలుస్తుంది, పది నుంచి పదిహేను సీట్లు మాత్రమే, పది నుంచి పదిహేను సీట్లు మాత్రమే తేడా వస్తుంది తప్ప పెద్దగా తేడా రాదు అని చెప్పిన పరిస్థితి. అలాంటిది ఈ రోజు ఇప్పటి వరకు కూడా జగన్ వైఎస్ఆర్సీపీలో ఒక్క స్థానం కూడా గెలుపొందని పరిస్థితి చూసుకుంటే మన కూటమి చూసుకుంటే విజయ పదంలో దూసుకుపోతుంది. ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసిన జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో మెజారిటీ కనప కనపరుస్తోంది. ఇప్పటికే ఆరు స్థానాల్లో గెలుపొందడం జరుగుతోంది. అసలు ఏపీలో ఎటువంటి ఓట్ షేర్ లేని బీజేపీ ఆల్రెడీ ఒక స్థానంలో గెలవడం జరిగింది. ఒక నాలుగు స్థానాల్లో మెజారిటీ చూపిస్తోంది. ఈ విధంగా మనం చూసుకుంటే నేను ఇప్పటి వరకు చెప్పిన పైవన్నీ జగన్ ఓటమికి ప్రధాన కారణాలు. అయితే ఇప్పుడు కూడా మించిపోయింది ఏం లేదు. చంద్రబాబు ఏ విధంగా బౌన్స్ బ్యాక్ అయ్యారో అదే విధంగా మనం చూసుకుంటే చంద్రబాబు ఇప్పుడు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ అలవి కాని హామీలు. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎందుకంటే మనకి వచ్చిన ఏపీకి వచ్చే బడ్జెట్ కి చంద్రబాబు ఇచ్చే హామీలకి అవి తీర్చాలి అంటే అసాధ్యమైనది. సో మొదటి ఇప్పుడు ఫస్ట్ ప్రెస్ మీట్ నుంచే చంద్రబాబుని ఖచ్చితంగా జగన్ ఆ టార్గెట్ చేయొచ్చు. చంద్రబాబు చుట్టూ ఒక బౌండరీ గీసి ఖచ్చితంగా ఆ తన గేమ్ ప్లా ప్లే స్టార్ట్ చేయొచ్చు ఒకవేళ జగన్ అనుకుంటే. అంటే ఈ ఓటమిని ఖచ్చితంగా ఒక గుణపాఠంగా తీసుకొని మరొకసారి ఇంకో ఇంకొక ఫైవ్ ఇయర్స్ ఉంది కదా, ఆ ఫైవ్ ఇయర్స్ లో చూసుకుందామనే ఒక ధీమాను వదిలేసి ఫస్ట్ రోజు నుంచే ఫైట్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా ఇప్పుడు అందుకున్న ఈ why not one seventy five ఖచ్చితంగా నెక్స్ట్ ఎన్నికలకు ఖచ్చితంగా జగన్ కు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ అలవు కాని హామీలు తీర్చడం అనేది చంద్రబాబుకు అయ్యే పని కాదు. సో ఈ ప్రతి ఒక్క ప్రభుత్వ వైఫల్యాన్ని జగన్ గట్టిగా పట్టుకొని ఆ ఒక ప్రతిపక్ష హోదాలో మంచిగా హుందాగా ఆ ఉండి ఖచ్చితంగా ప్రతి ఒక్క విషయానికి గవర్నమెంట్ ని క్వశ్చన్ చేసి మళ్ళీ ప్రజలకు ఏం చేయగలుగుతారో ఏం చేస్తారో క్లియర్ కట్ గా చెప్పి ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకి ప్రజలు ఏ విషయాల్లో ప్రజా వ్యతిరేకత ఓటు ఆ కూటమికి పడిందో అన్ని విషయాలను క్రోడీకరించి తెలుసుకొని ఖచ్చితంగా తను వర్క్ చేస్తే ఈ ఫైవ్ ఇయర్స్ వర్క్ చేస్తే ఖచ్చితంగా జగన్ కి మళ్ళీ ఇంకొకసారి గెలిచే అవకాశం అయితే లేకపోలేదు. అయితే ఈ విషయంలో చంద్రబాబునే ఆయనకి నచ్చినా నచ్చకపోయినా ఒక రోల్ మోడల్ గా తీసుకొని చంద్రబాబు ఏ విధంగా ఈ ఏజ్ లో కూడా ఆయన మళ్ళీ సీఎం గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారో ఆ విధంగా జగన్ కూడా బౌన్స్ బ్యాక్ అయి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం లేకపోలేదు నెక్స్ట్ ఎన్నికల్లో. కానీ ఈ విషయాన్ని ఖచ్చితంగా జగన్ పరిగణలోకి తీసుకుంటే ఇప్పుడు ఈ గత ఐదు సంవత్సరాల్లో ఆయన లోపాలన్నింటినీ సరిదిద్దుకుంటే ఖచ్చితంగా మళ్ళీ జగన్ గవర్నమెంట్ కి